ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా స్థానిక కవిరాజు పార్క్లోని సీనియర్ సిటిజన్ అసోసియేషన్ కార్యాలయంలో సమావేశం జరిగింది. ఈ సమావేశానికి సబ్ కలెక్టర్ వి సంజనా సింహ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
స్థానిక నందులపేటలోని కవిరాజా పార్క్లో గల సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ కార్యాలయంలో ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం సీనియర్ సిటిజన్స్ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సభకు అసోసియేషన్ అధ్యక్షుడు మువ్వ సత్యనారాయణ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి సబ్ కలెక్టర్ వి సంజన సింహ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వయోవృద్ధులు అంటే సమాజ ప్రగతికి చిహ్నాలని ఆమె పేర్కొన్నారు. తన చిన్నతనంలో అమ్మ నాన్న ఆఫీసులకు వెళితే మా నాయనమ్మ నాకు నేర్పిన పద్ధతులు నేడు మీ ముందు నిలబడేలా చేశాయని ఆమె చెప్పారు. ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులను గౌరవంగా బాధ్యతగా చూసుకోవాలని ఆమె కోరారు. కుటుంబంలో పిల్లలతో ఎటువంటి సమస్యలు ఉన్నా సీనియర్ సిటిజన్స్ చట్టం ప్రకారం పెద్దలకు సహకరిస్తానని ఆమె ఈ సందర్భంగా తెలియజేశారు. ఎంఆర్ఓ గోపాలకృష్ణ మాట్లాడుతూ tenali మండలంలో రెవెన్యూ పరంగా ఎటువంటి సమస్యలు ఉన్నా వెంటనే పరిష్కరిస్తానని తెలియజేశారు. ఎవరైతే తల్లిదండ్రులను వృద్ధాశ్రమాలకు పంపకుండా ప్రేమతో చూసుకుంటారో వారే నిజమైన బాధ్యత గల పిల్లలని ఆయన అన్నారు. కుల ధృవీకరణ సర్టిఫికేట్ కానీ స్కాలర్షిప్లు వంటి వాటికి సంబంధించిన సర్టిఫికెట్ల కోసం మధ్యవర్తులను ఆశ్రయించవద్దని నేరుగా తనని కలవవచ్చునని ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా నూట నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న రావులపల్లి రాజారావును సబ్ కలెక్టర్ సంజయ్ సింహ ఘనంగా సన్మానించారు. సంస్థ సభ్యుల్లో సహస్ర పూర్ణచంద్ర దర్శనాలు చేసుకున్న ఎనిమిది మందికి, అలాగే డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న పన్నెండు మందిని తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ సన్మానించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సహాయ నిధికి సబ్ కలెక్టర్ ద్వారా అసోసియేషన్ యాభై వేల రూపాయలను చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ పూర్ణచంద్రరావు, అసోసియేషన్ వ్యవస్థాపకులు రాజేంద్ర ప్రసాద్, వెంకట్రావు, చలమయ్య, రామ్మూర్తి, కోటయ్య, ఈశ్వర్ చంద్, మానవతా సేవా సంస్థ చైర్మన్ కొలసాని రామచంద్, ఓంకార్ ప్రసాద్, హనుమారెడ్డి, నాగేంద్రయ్య, రామకృష్ణ ప్రభృతులు పాల్గొన్నారు.
సో ఫస్ట్ నాకేం అనిపించిందంటే, ఒక ఆడపిల్లగా మా నాయనమ్మని చూస్తే ధైర్యం అనేది అందరికీ ఉండాలి, అందులో ఆడవాళ్ళకి ఎక్కువ ఉండాలి, లేకపోతే లైఫ్లో ఎదగలేము. అలా అని ఒక పెద్దరికంతో తను మా అమ్మకి ఇచ్చిన స్ఫూర్తిని, మా అమ్మకి ఇచ్చిన ధైర్యాన్ని చూస్తే చాలా ముచ్చటేసేది. మా నాయనమ్మ అంత పెద్ద చదువుకున్న ఆవిడ కాదు, అటు సిటీలో పెరిగిన ఆవిడ కాదు, కాకపోతే మొండి ధైర్యం, ముందరికి వెళ్ళాలి లైఫ్లో, ఏదో ఒకటి చెయ్యాలి, ఆడపిల్లలు ఆగకూడదు. అలా నాకేమనిపిస్తుందంటే, వయసు అంటే ఒక నంబర్ కాదు, వయసు అంటే మీ అనుభవాలు, వయసు అంటే పెద్దరికం. పెద్దరికం అంటే మీ అనుభవాల వల్ల మీరు ఏదైతే జ్ఞానాన్ని పొందారో దాన్ని మీ తరాలకి, తర్వాత వచ్చే తరాలకి విజ్ఞానంగా ఇవ్వడం. అదే నేను నేర్చుకున్నాను. తర్వాత ఏంటంటే, మా నాయనమ్మ ఎప్పుడు కూడా టీవీ చూస్తానో టైం వేస్ట్ చేస్తానో నాకు ఎప్పుడూ కనిపించలేదు. క్రోషియా నేర్చుకునేది. నాకు ఫస్ట్ స్వెటర్ నేను పుట్టినప్పుడు నవంబర్లో చాలా చలిగా ఉంది అని వణుకుతుంటే పొద్దున కుట్టాను, సాయంత్రం కల్లా స్వెటర్ వెళ్ళి నాకు స్వెటర్ వేశారు. ఇప్పటికీ నా దగ్గర అలానే ఉంది. సో ఇప్పుడు జనరేషన్కి ఈ సోషల్ మీడియా అడిక్షన్తో రోజు ఏం చేయాలో తెలియక చాలా వేస్ట్గా టైం వైల్ ఆఫ్ చేస్తారు. కానీ పెద్దవాళ్ళలా కాదు, డిసిప్లిన్ చాలా ఉంటుంది. మొన్నే మా my husband's grand father కూడా వచ్చారు నన్ను చూడడానికి. ఆయన ఫైవ్ ఓ క్లాక్ లేస్తారు, ఆయన పని ఆయన చేసుకుంటారు, చాలా డిసిప్లిన్గా తింటారు, బాగా పడుకుంటారు, వాకింగ్కి వెళ్తారు. సో అనిపిస్తుంది వాళ్ళ డిసిప్లిన్ వల్లే వాళ్ళ ఆరోగ్యం అంతా బాగుండి ఇన్ని కాలాల పాటు కూడా ఉంటున్నారు. ఇప్పుడు వచ్చే కొత్త జనరేషన్కి ఇప్పుడే మోకాళ్ళ నొప్పులు, ఇప్పుడే ఒబేసిటీ, చాలా తొందరగా డయాబెటీస్, ఇవి మీ అందరికీ లేవు కానీ మాకు వస్తున్నాయి. సో మీ మీరు చూసిన ఇన్ని కాలాల నుంచి మేము నేర్చుకునే పాఠాలు చాలా ఉన్నాయి. అలాగే ఇప్పుడు సొసైటీలో ఇండివిజువలిజం అనేది బాగా పెరుగుతోంది. అంటే నేను నా గురించి నాకేంటి అని.
ఏం చేశాను నేను? నా ఉద్యోగ జీవితమే. ఉద్యోగంలో మనిషిలాగా ఆలోచించా. ఈ పుస్తకాలు ఇవన్నీ కాగితాలు ఈ పక్కన పెట్టి మనిషిలాగా ఆలోచించాను. ఒక పెద్ద ఆయనకి సహాయం చేశాను. ఇప్పటికీ నా మనసులో నాకున్న ఆస్తి ఏంటంటే నా మనశ్శాంతి. నేను హాయిగా రాత్రిపూట చక్కగా పడుకుంటానండి, మిగతా వాళ్ళలా కాదు. అమ్మ ఈరోజు వీడికి అన్యాయం చేసామా, వీడికి ద్రోహం చేసామా, వీడికి నష్టం చేసామా, నాకు ఇదే ఉండదు. మీరు గమనిస్తూ ఉంటే నన్ను పేపర్స్లో కానీ ఎక్కడైనా, నేను ఎక్కడైనా ఎవరికైనా ఇబ్బంది కలిగింది అంటే నా జేబులో డబ్బులున్నా లేకపోయినా ఫస్ట్ మువ్వా సత్యనారాయణ గారికో లేకపోతే మన వాళ్ళకి చేస్తా ఫోను, గురూజీ మరి ఇట్లా ఫలానా చోట ఇబ్బంది వచ్చిందంటే పర్లేదండి మీరు చెబితే ఎక్కడికైనా వచ్చేస్తాం అని అంత నాకు ఈ తెనాలిలో ఉంది. అంటే నేను ఇట్లాంటి కార్యక్రమాలకు కూడా ఎందుకు వస్తానంటే మీకు మేము సహాయపడడం, మీరు పెద్దవారుగా ఎప్పుడు ఎక్కడ ఉన్నా మీకు నేను ఖచ్చితంగా మీ పుత్రుడిలాగా మీకు ఏ అవసరం వచ్చినా ఖచ్చితంగా మీకు సపోర్ట్గా ఉంటా. నా దగ్గర ఇంకో గుణం కూడా ఉంది. మా రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఎవరు ఎప్పుడు సంప్రదించినా నేను లేచి వెళ్ళి వాళ్ళని రిటైర్ అయిపోయారు వాళ్ళు మాడిపోయిన బల్బులు అట్లా ఏమో నా ఫీలింగ్ ఉండదు. వాళ్ళు ఒక తరానికి దిక్సూచి, వాళ్ళని రిసీవ్ చేసుకొని కూర్చోబెట్టడం, వాళ్ళకి ఏం పని మీద వచ్చారు, వాళ్ళకి అటెస్టేషన్ అని చాలా చిన్న పనులు ఉంటాయి. వాళ్ళకి ఈ వయసులో ఏదో మోసాలు చేయాలి ద్రోహాలు చేయాలని ఏమీ ఉండదు. అదొక్కటే మనం మర్చిపోతూ ఉంటాం ఉద్యోగ సీట్లో రాగానే. మనం.
ఈ ప్రతి సంవత్సరం కూడా ప్రతి నెల చివరి ఆదివారం నాడు ఎవరో ఒక పెద్దవాళ్ళని, అంటే డాక్టర్స్ని కానీ, అంటే వైద్యపరంగా కానీ, ఆధ్యాత్మిక పరంగా కానీ, విజ్ఞానం కానీ, వినోదం కానీ ఎవరో ఒకరిని తీసుకొచ్చి మనం వాళ్ళకి అవగా మన సభ్యులందరికీ అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఆ సందర్భంలో చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ, గోపాలకృష్ణ గోఖలే అని మనకి హార్ట్ సర్జరీ అంటే గుండె మార్పిడి శస్త్రచికిత్సా నిపుణులు, గుండె మార్చి కొత్త గుండెని అమర్చేటటువంటి గోపాలకృష్ణ గోఖలే గారు వచ్చారు.
హరిత మేడం గారు వచ్చారు, సోమశేఖర్ గారు వచ్చారు, ఇంకా చాలామంది డాక్టర్స్ వచ్చారు. చివరికి మన సుప్రీంకోర్టు జడ్జి జాస్తి చలమేశ్వర్ గారు కూడా మనకి ఇక్కడికి వచ్చేసారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏంటంటే ఇక్కడ ఈ అసోసియేషన్ ఉద్దేశం ప్రతి నెల చివరి నెల సమావేశం కావటానికి, అందరినీ ఒక చోట చేరటానికి, నెలలో ఒక్కసారి మంచి చెడ్డ మాట్లాడుకోవటానికి, పెద్దవాళ్ళు అందరూ కూడా డెబ్బై సంవత్సరాల పైన వాళ్ళు, అరవై సంవత్సరాల పైన అంటాం కానీ సీనియర్ సిటిజన్స్ ఇక్కడ ఉండాలంతా కూడా దాదాపుగా డెబ్బై సంవత్సరాల పైనే. అందరంగా కూర్చొని మంచి చెడ్డ ఫ్యామిలీ విషయాలు కానీ, లేకపోతే మంచి చదువు కానీ, లేకపోతే ఇంకా విషయాలు మనం ఏదో ఒక విషయాలు మాట్లాడుకోవటానికి అనువుగా మనం ఈ అసోసియేషన్ స్థాపించుకున్నాం. ఈ అసోసియేషన్ రెండు వేల ఒకటిలో స్థాపించుకున్నాం. దీనికి ఫౌండర్స్ ఉయ్యూరు రాజేంద్ర ప్రసాద్ గారు, కొసరాజు వెంకట్రావు గారు, బుచ్చి గారు, కొప్పుల సాంబశివరావు గారు, కృష్ణారావు గారు. వీళ్ళంతా మొట్టమొదటగా ఈరోజు ఈ విధంగా జరుపుకుంటున్నామంటే కారణం ఉయ్యూరు రాజేంద్ర ప్రసాద్ గారు, కొసరాజు వెంకట్రావు గారు. వారికి మనందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.